Bigg Boss season 8 కి సంబంధించి మరొక వారం ముగింపుకు చేరుకుంది. ఇక ప్రతి వీకెండ్ శని ఆదివారాలు బిగ్ బాస్ స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ ఆట తీరు ఎలా ఉందో చెబుతూ ఉంటారు. ఇక అదే క్రమంలో భాగంగా ఈ వారం హౌస్ మేట్ ఆట తీరుపై రివ్యూ మొదలుపెట్టిన Nagarjuna నైనికతో మాట్లాడతారు. ఇక ముందుగా Nagarjuna నైనికని పిలిచి నైనికతో మాట్లాడకుండా చుట్టూ చూస్తూ ఉన్నాడు. దానికి నైనిక, ఏమైంది సార్, ఏం వెతుకుతున్నారు అని అడుగుతుంది అమాయకంగా. దానికి Nagarjuna, కనీసం ఇప్పుడైనా కనిపిస్తావేమోనని వెతుకుతున్నా అని Nagarjuna అంటే ఒక్కసారిగా హౌస్ మేట్స్ అందరూ కూడా గట్టిగా నవ్వుతారు. అప్పుడు నైనిక మాట్లాడుతూ, ఏమైంది సార్, ఈ వీక్ నేను సరిగ్గా కనిపించలేదా, గేమ్ ఆడలేదా? బాగానే ఆడాను కదా సార్, ప్రభావతి 2.0 టాస్క్ లో కాంతార టీం నుంచి మా ఎక్స్ ని బాగా కాపాడాను కదా, ఎందుకు సార్ అలా అంటారు అంటూ అడుగుతుంది సిగ్గుపడుతూ. ఇక దానికి Nagarjuna మాట్లాడుతూ, ఎక్స్ ఒక్కటే కాపాడితే సరిపోదు నైనిక, ఆట కూడా ఆడాలి. నువ్వు చాలా వరకు గేమ్ బాగానే ఆడావు, కానీ అంత ఫోకస్డ్ గా ఎఫెక్ట్ పెట్టినట్లు మాకు అస్సలు అనిపించలేదు. ఎందుకో నువ్వు చీఫ్ నుంచి తీసేసిన దగ్గర నుంచి కాస్త డిసప్పాయింట్ అయినట్లుగా డిసప్పాయింట్మెంట్ నీ ఫేస్ లో కనిపిస్తుంది. ఇంతకు ముందు ఉన్నట్లుగా యాక్టివ్ గా నాకైతే ఇప్పుడు హౌస్ లో నువ్వు కనిపించట్లేదు. నాకు చీఫ్ నైనిక ఎలా ఆట ఆడిందో మళ్ళీ నేను ఆ ఆట చూడాలని అనుకుంటున్నాను అంటూ Nagarjuna మాట్లాడుతూ ఉంటే, లేదు సార్, నేను చాలా బాగా ఆడతాను, కానీ మీకు అలా అనిపించలేదు సార్, కానీ ఈసారి నుంచి అయితే చూడండి నేను చాలా బాగా ఆడతాను, వచ్చే వారం మీరు వచ్చేసరికి సూపర్ నైనిక బాగా ఆడావు అని అనిపించుకుంటాను అంటూ చాలా కాన్ఫిడెంట్ గా సమాధానం చెప్తుంది నైనిక. ఇక తర్వాత Nagarjuna మాట్లాడుతూ, నిఖిల్ ఎక్స్ ఇస్తున్నప్పుడు ఎందుకని నాకు ఇవ్వు అంటే ఇవ్వలేదు అంటే, నిఖిల్ అన్న ఏ డెసిషన్ తీసుకున్నా చాలా ఆలోచించి తీసుకుంటాడు సార్. ఇక అందులోనూ నేను 2 వారాలు చీఫ్ గా ఉన్నాను కదా, సో మిగిలిన వాళ్ళకి అవకాశం ఇస్తాడు, నేను అడిగినా ఇవ్వడు కాబట్టి నేను అడగలేదు అంటూ సమాధానం చెబుతుంది. దానికి Nagarjuna మాట్లాడుతూ, అది కరెక్ట్ కాదు నైనిక, మనం ప్రయత్నం మన చేయాలి కదా, ఒకవేళ అడిగి ఉంటే ఇచ్చేవాడేమో, నువ్వప్పటికీ తన రాఖీకి బ్యాండ్ కట్టావు కదా, నువ్వు నా అన్నయ్య అంటూ మాట్లాడావు, ఒకవేళ ఆ సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అయ్యేదేమో, ఒకసారి ట్రై చేసి ఉండాల్సింది అంటూ చెప్తుంటే నైనిక, సారీ సార్, ఈసారి నుంచి ఏ అవకాశం వచ్చినా ఖచ్చితంగా నేను ట్రై చేస్తానంటూ చెబుతుంది. మొత్తంగా ఈ వారం నైనిక గేమ్ మీకెలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.